ఈ ఈరోజైతే నేను మెత్తలు అది చేస్తున్నాను. వచ్చింది కూడా చూడలేదు. తీసుకెళ్ళిపోయావు చేపలు? అమ్మేసావా? చిన్న చేపలను పడినాయి. నిన్న ఎట్టో అదృష్టం కొద్ది పడింది పెద్ద చేప, పద్దాకలు పడదుగా. ఏంటి కరెక్ట్ కూర సరిపోయేటట్టున్నాయి. ఎవరిని అడిగారా చేపలు?
ముందు అడగల.
ఉం?
కారోడు పట్టించుకున్నారు కారం వేద్దాం.
భద్రం చేస్తాయి. కట్ చేసింది నీకు కనపడుతుంది. తెచ్చావా ఊక?
అక్కడ పెట్టు, ఆడబెట్టు చెయ్యి. సరే నీ పని నువ్వు చేయి, నేను వంట చేసుకుంటున్నా.
నువ్వు కూడా ఉండు కతి, నువ్వు కూడా ఉండు కతి.
పొద్దుపోతుంది, వంట చేద్దామని.
ఎంతసేపు పట్టవన్నా?
ఊకలోనే ఎందుకు పెడతారు? వేడి వచ్చిద్దని కదా. ఇప్పుడు చలికాలం కాబట్టి గుడ్లు బొదగేసేటప్పుడు ఊకైతేనే హీట్ వచ్చిద్ది అనమాట. బొరుకు బొరువు ఆగిద్ది అది లేచి నిలబడినప్పుడు.
రాయి మొక్కలు పెడితే
రాయి ముక్కలు పెడతాం.
నీ ఇష్టం.
లేచిద్దంటవా? లేచి దంచు మీద ఒక లేచి కూర్చుంది అనుకో, మొత్తం గుడ్లన్నీ తిరగబడతాయి. బరువు ఏదన్నా పెట్టాలి. గంప అటే ఉంది, గంప తీసుకొచ్చి చూసుకో. ఇదిగో ఒకటి చూడు ఎక్కడ ఎక్కిందో. అయితే చేస్తా. గంప పని కూడా అయిపోయింది, విరిగిపోతుంది ఎక్కడ పడితే అక్కడ. ఇదిగో
అందులో ఒకటి రన్నింగ్
ఒకటి పాడైపోయిందిగా, అందుకే రెండు ఇచ్చా.
ఒకటి కోడి కూడా వెళ్ళిపోయింది.
అన్ని రెడీగా పెట్టుకున్నా చెయ్యాలి మరి అది.